Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. వారం వారం షేర్ మార్కెట్ తాజా సమాచారం చాలామందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను నేను. సరే, అలా ఉపయోగపడడం వల్లనే మన ఛానల్కి ఆదరణ పెరుగుతూ ఉందన్న విషయాన్ని గుర్తించవచ్చు. అయితే నేను చెప్పిందే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పలేను, కానీ నేను దరిదాపులలో దగ్గరగా ఉన్న విషయం మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే వారం వారం ఇస్తున్న సమాచారాన్ని నాకు నేను మళ్ళీ పరిశీలించుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాను. అలాగే ఈ వారంలో మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యకాలంలో షేర్ మార్కెట్ యొక్క సంరంభం ఎలా ఉంటుంది, యుద్ధ వాతావరణం ఎలా ఉంటుంది అని తెలుసుకునే ముందుగా దాదాపుగా ఈ రష్యా అమెరికా సత్సంబంధాల గురించేను, అలాగే జెలెన్స్కీ అంటే మనకి యుద్ధ వాతావరణమైనటువంటి ఆ వ్యక్తుల మధ్యలో ఉన్నటువంటి నెగిటివ్ ఏదైనా ఇంపాక్ట్ అవుతుందంటే ఎక్కడ కూడా పాజిటివ్గా నెగిటివ్ అని ఇంపాక్ట్ లేదు మనకి. ఈ రష్యా అమెరికా సంబంధాల వల్ల పెద్దగా వనగూరేదేమీ లేదన్నటువంటి భావన అందరికీ కనపడుతోంది. ఈ జెలెన్స్కీతో ఉన్నటువంటి వివాదాలు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు ఎవరికి, ట్రంప్ గారికి. కాబట్టి దీన్ని ఏదో బూచిగా చూపించి ట్రంప్ కార్డుని మనం ముందు వేసుకొని భారతీయమైనటువంటి ఆర్థిక విషయాల్లో కొంత వాటిని దూరం పెడితే మంచిది. మనకి గత వారంలో ఈ సెన్సెక్స్ కానివ్వండి, నిఫ్టీ కానివ్వండి, మనకి ఆర్థికంగా షేర్లు తక్కువ పడ్డాయి, నష్టం వచ్చిందని చెప్తున్నా సంపద బాగా పెరిగిందన్న విషయాన్ని గుర్తించండి. ఏదో ఎలా ఉందంటే మనకి రాజకీయ రంగంలో ఓట్ల శాతం తగ్గింది కానీ మనకి ఎమ్మెల్యేల సీట్లు పెరిగారన్నట్టుగా ఉంది, చందనం ఉంది. ఓట్ల శాతం తగ్గిందట, ఎమ్మెల్యేలు మాత్రం పెరిగారు అన్నట్టుగా ఉంది. కాబట్టి సంపద పెరిగింది, అలాగే మనకి షేర్ మార్కెట్లో ఉన్నటువంటి పాయింట్స్ తగ్గాయి. అది కొంత మనం ఇంకా లోతుగా పరిశీలించాల్సిన అవసరం. ఎందుకు వచ్చింది అలా అంటే కొన్ని కొన్ని షేర్లకి మద్దతు లభించడం వల్ల లాభం కలిగింది. అలాగే కొన్ని షేర్లలో ముఖ్యంగా బ్యాంకింగ్ షేర్లు మనల్ని బాగా దెబ్బకొట్టాయి, అండ్ ఫార్మా షేర్లు, ఈ రెండు కూడా మనల్ని ఊపిరి మెసలకుండా చేశాయి. కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ రంగ సంబంధమైనటువంటి షేర్స్ కూడా మనకి నష్టాన్ని కలిగించాయి అన్న విషయాన్ని మనం చూసుకున్నాం. మరి ఈ వారంలో మనకి బుధుడు, గురు, రాహుగ్రహాల యొక్క ప్రయోజనం, శుక్రుడి యొక్క అనుకూలవంతమైన శుభస్థానం వల్ల ఈ టెక్స్టైల్ సంబంధమైనది, ఇనుము, సిమెంట్ సంబంధమైనటువంటి కొన్ని షేర్స్లలో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించవచ్చు. సో ఏ తర్వాత మనకి ఈ ఐదు రోజులలో మనకి చాలా మంచి అనుకూలవంతమైనటువంటి శుభగడియలు కనపడుతున్నాయి. ఐదు రోజులు మనకి ఉవ్వెత్తున మనకి లక్షల కొద్దీ ధనము రాకపోయినా దాదాపుగా మనకి అనుకూలవంతమైన వాతావరణం కనపడుతుందన్న విషయాన్ని గుర్తించవచ్చును. ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునేది ఏ మీన రాశి వారికి మరియు ఏ ఒక్కటి రెండు రాశుల వారికి తప్ప అన్ని రాశుల వారికి కూడా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంది. అంటే ఏ ఒక్కళ్ళ కాకుండా మ్యాక్సిమం అన్ని రాశుల వారికి. మీనము ధనుసు రాశుల వారికి తప్ప మిగిలిన అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి మీన ధనుసు రాశుల వారు మాత్రమే కాస్త ఆచితూచి వివరించి పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తే లాభకరంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. మొత్తం మీద మనకి అన్ని రాశుల వారికి చాలా మంచి ధన ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనాలు కనబడుతున్నాయి. మరి ఈ వారంలో ఏ షేర్స్ లాభాలు ఉన్నాయి, సెన్సెక్స్ ఎంతవరకు ఉండుతుంది, నిఫ్టీ ఎంత ఎన్ని పాయింట్స్ సాధిస్తుంది అనేటువంటి విషయంలో చూస్తే మీ అందరికి ఒక చిన్న సలహా చెప్తాను నేను, దాన్ని పరిశీలిస్తున్నాను నేను. మనకి నిఫ్టీ కనుక ఇరవై ఒక్క వెయ్యి నూట తొంభైకి వచ్చినప్పుడు, ఇరవై ఒక్క వెయ్యి నూట తొంభై పాయింట్లకి పడిపోయినప్పుడు లేదా అక్కడికి ఆ పాయింట్ల దగ్గర చేరుకున్నప్పుడు షేర్స్ కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు ఇరవై ఒక్క వెయ్యి నూట తొంభై దగ్గర కనుక మీకు ఖచ్చితంగా నిఫ్టీ పాయింట్ సాధిస్తున్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు కొనుగోళ్లు ప్రారంభించండి, లాభం ఉంటుంది ఖచ్చితంగా. దాంట్లో కూడా ముఖ్యంగా మీకు Tata shares, Adani port shares, textile సంబంధమైనవి, జొమాటో, రిలయన్స్ షేర్లని మనం కొనుగోలు చేయొచ్చు. జియో లాంటి షేర్స్ కొనుగోలు చేస్తే కూడా లాభంగా ఉంటుంది. అలాగే మనకి ఈ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి షేర్స్ కొనుగోలు చేయొచ్చు. కన్స్ట్రక్షన్ లాంటి షేర్స్ కూడా కొనుగోలు చేస్తే లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా మనకి ఈ బీపీలో వచ్చినటువంటి కొత్త సంస్థలోకి వచ్చినటువంటి షేర్స్ కూడా మనం కొనుగోలు చేసినట్టయితే చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. తప్పకుండా మీకు కొత్త షేర్స్ లాభాలు కలిగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి బీఎస్సీలో లాంచ్ అవుతున్నటువంటి కొత్త షేర్లని కొనుగోలు చేయండి, లాభం ఉంటుంది. నిఫ్టీ ఇరవై ఒక్క వెయ్యి నూట తొంభై దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా కొనుగోలు చేయండి, లాభం పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. అలాగే ఐరోపా మార్కెట్ల వల్ల కొంత మనకి ఈ వారం కూడా నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఐరోపా మార్కెట్ మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయకండి. అలాగే ఆస్ట్రేలియా మరియు జపాన్ వాటి వల్ల కూడా కొంత నష్టం. అయితే ఐరోపా మార్కెట్లు మనకి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో మంచి లాభాలని ఇవ్వగలిగే అవకాశం కూడా ఉంది. కానీ జపాన్ అలాగే ఇతరత్ర మనకి ఆస్ట్రేలియా లాంటి, చైనా లాంటి వాటి వల్ల వచ్చేటువంటి కొంత అంతర్జాతీయ ఆర్థిక మాంద్యం కూడా మనకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కాస్త వాటి సంబంధమైనటువంటి షేర్స్ కొనుగోలు చేయకపోవడం మంచిది అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ఈసారి కూడా మనకి మొబైల్స్ సంబంధ షేర్స్ కానివ్వండి, అంటే మొబైల్ ఫోన్ షేర్స్ కానివ్వండి, ఇన్సూరెన్స్, సాఫ్ట్వేర్ కంపెనీ షేర్స్ని, అంటే మీకు ఇన్ఫోసిస్ లాంటి షేర్స్ కూడా మీకు లాభాన్ని కలిగిస్తాయి. టాటా షేర్స్ కూడా మీకు లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. తప్పకుండా కొనుగోలు చేయవచ్చును. ఫోనిక్స్ సంబంధించినటువంటి కంపెనీ షేర్స్ కొనుగోలు చేయవచ్చును. ఐటీసీ షేర్లు కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. టీసీఎస్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్లు కూడా మీరు అవి కొనుగోలు చేస్తే మీకు చాలా లాభంగా ఉంటుంది. టాటా షేర్స్ కొనుగోలు చేయవచ్చును, లాభంగానే ఉంటుంది. మరి కొనుగోలు చేయకూడనివి ఏమంటే మీరు ఇరవై ఏడో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ, మాక్సిమం అయితే ఇరవై ఎనిమిదో తేదీ మీరు ఫార్మా షేర్స్ కొనుగోలు చేయొచ్చు. కానీ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఫార్మా షేర్స్ కానివ్వండి, బ్యాంకింగ్ సంబంధమైన షేర్స్, ఆ రెండు కొనుగోలు చేస్తే నష్టాలు పొందుకునే అవకాశం మళ్ళీ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ట్రంప్ గారి చేయనటువంటి కొన్ని విరుద్ధమైనటువంటి ప్రకటనల వల్ల, అంటే అధిక సుంకాలు వేస్తామని చెప్పడం వల్ల కొంత ఫార్మా షేర్లు మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఈ వారం కూడా మనం అంటే మార్చి మొదటి వారంలోనే మళ్ళీ మనకి ఈ ఫార్మా సంబంధ షేర్స్ వాళ్ళ వాటి ఉనికిని పొందుకునే అవకాశం ఉంటుంది. అక్కడ మనం డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కంగారు లేదు. ఈ వారం మాత్రం ఈ బ్యాంకింగ్ షేర్ల జోలికి వెళ్ళకండి. అలాగే మీరు ఫార్మా సంబంధ షేర్స్కి వెళ్ళకపోవడం మంచిదనే విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా మనకి మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. మరి నిఫ్టీ ఎంతవరకు పాయింట్ సాధిస్తుంది అని అడిగితే ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల మధ్యకు మనకి నిఫ్టీ చేరుకునే అవకాశం ఉంటుంది. ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల మధ్యలో నిఫ్టీ ఉండే అవకాశం కనబడుతోంది. అయితే నేను పూర్తిగా పరి పరిశీలించినప్పుడు ఇరవై రెండు వేల ఆరు వందల పంతొమ్మిది ఇరవై రెండు వేల ఆరు వందల పంతొమ్మిది దగ్గర నిఫ్టీ మనకి ఆగే అవకాశం ఉంటుంది. తప్పకుండా మనకి మంచి నిఫ్టీ లాభాలు పొందుకునే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. సెన్సెక్స్ ఎప్పటి వరకు రావచ్చు, సెన్సెక్స్ యొక్క పరిమితి ఎంతవరకు ఉంటుందని అడిగితే డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై నుంచి డెబ్బై ఐదు వేల ఆరు వందల పన్నెండు వరకు ఈ యొక్క సెన్సెక్స్ ఉండేటువంటి అవకాశం, పాయింట్ సాధించే అవకాశం కనపడుతోంది. మినిమంలో మినిమం అంటే ఒక తటస్థమైనటువంటి నెంబర్ ఎక్కడ అని అడిగితే డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై ఐదు అక్కడ మనకి నిఫ్టీ ఉండే అవకాశం కనబడుతోంది. ఈ వారంలో మీకు మంచి సంపద, ఆర్థిక లాభాలు పొందాలని కోరుకుంటూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.